ఆపుతావా నువ్వు ఇంకా? సీరియస్గా నేను చెప్పింది ఒక్క మాట కూడా వినవు కదా నువ్వు. అరే రే, ఏంటి మీరు ఊకే గొడవ పడుతూనే ఉంటారా? ఒక్కసారి కూడా ప్రశాంతంగా ఉండనియ్యరు. ఆహా, చూడిప్పుడు నీ వల్లనే మమ్మీ నన్ను తిడుతుంది. ఓహో, చేసిందంతా నువ్వు అనేది నన్నా? ఇప్పుడేంటక్క, నేను బయటికి వెళ్ళొద్దు అంతే కదా? వెళ్ళనులే, నువ్వు చెప్పినట్టే ఇక్కడనే ఉంటలే, అసలు పోనంటే పోను. ఇప్పుడు నేనేమన్నా అని అంత కోపం వస్తుంది నీకు? నేను ఓపికతో ఉండమంటున్నా కదా, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తావు? అయినా మీ ఫ్రెండ్స్ అందరు మంచోళ్ళు కాదు, అర్థమైతలేదా నీకేం చెప్తున్నానో? ఓ పూ లలలలలలల, నీ ఫ్రెండ్స్ ఏదో మంచోళ్ళు అన్నట్టు నాకు చెప్తున్నావు. సరే సరేలే, వద్దులే, ఇంకా నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, లేకపోతే లేదు. చూస్తుండు, నేను మమ్మీ దగ్గరికి వెళ్ళి అడిగి మరీ వెళ్తా. నీ ఇష్టమే, చెప్పేదంతా నేను చెప్తా, నీ ఇష్టం, ఇంకా నేనేం చేయలేను. మమ్మీ అది మమ్మీ మా ఫ్రెండ్స్తో నేను బయటికి వెళ్ళాలా మమ్మీ, చెప్పు ప్లీజ్ మమ్మీ, పర్మిషన్ ఇవ్వచ్చు కదా. మీ అక్క ఏమన్నది మరి? వద్దంటే వద్దు అన్నది నన్ను. అయితే రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో మరి, ఇప్పుడేం వెళ్ళకు, చీకటి అయిపోయింది కదా. మమ్మీ నువ్వు కూడా అక్కలాగానే చేస్తున్నావు ఏంటి మమ్మీ? పో మమ్మీ, నేను వెళ్ళిపోతున్నా. నేను రావట్లేదని ఇంకా మా ఫ్రెండ్స్కి నేను మెసేజ్ చేసుకోవాలి. ఇంకా ఇంకా ఓన్లే వీళ్ళు ఓన్ పంపిని కూడా పంపిస్తలేరు. అయినా డాడీ ఉంటే బాగుండు, డాడీ పంపేటోడు. అక్క ఏం చేస్తున్నావు అక్క? ఓ నీకు తెలుసా, మీ ఫ్రెండ్స్ అందరికీ యాక్సిడెంట్ అయింది, నేను పోవద్దనేదే మంచి పని అయింది చెల్లె. ఏంటి నిజమా? నిజంగానే ఆ విధంగా అయిందా? దేవుడు నన్ను కాపాడిండక్క. నేను నీ మాట వినకుండా మమ్మీ మాట వినకుండా పోయింటే ఈరోజు నాకు కూడా దెబ్బలు తాకేటివి, నాకు కూడా యాక్సిడెంట్ అయ్యేదక్క. Thanks అక్క, నన్ను పంపకుండా ఆపినందుకు. అలా ఏం లేదులే, నేను అక్కనే కదా మరి. ఓపికతో ఉంటే నువ్వు కూడా మంచిగా ఉంటావు నాలాగా. నువ్వు ఓపికతో లేకపోతే ఇట్లనే ఉరుకులాట అయి చూడు ఎంత పెద్ద ప్రమాదం అయ్యేదో. అందుకే మనము ఓపికతో ఉండాలి. బైబిల్లో ఓపికతోని యోబు ఏ విధంగా ఉన్నాడో మనం కూడా మన పరిస్థితులను బట్టి అంత ఇంత ఉరుకులాట కాకుండా ఓపికతో ఉన్నామనుకో, మనము కూడా సంతోషంగా బైబిల్లో యోబు ఏ విధంగా అయితే రెండంతలుగా దీవెన పొందిండో మనము కూడా కాపాడబడి మనం కూడా రెండంతల దీవెన పొందుకుంటాం. అందుకే ఓపికతోని ప్రతి ఒక్కటి చేసుకోవాలి, సరేనా? ఓకే అక్క.